జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. అమ్మవారి కృప మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ యొక్క కష్టాలకు కారణం ఏమిటో తెలుసా? నీవు మంచి ఆలోచనలు కలిగి లేకపోవటము, అంటే పాజిటివ్ థింకింగ్ అనేది నీకు లేకపోవటం వల్లనే నీ యొక్క బాధలకు నువ్వు కారణమవుతున్నావు అని అమ్మవారి అయితే తెలియజేస్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. మహాభారతంలోని ప్రముఖుడైన ఇద్దరు మహోన్నతులు కృష్ణుడు, కర్ణుడు. మధ్యన ఒకసారి మంచి చర్చ జరిగింది. కర్ణుడు కృష్ణుడిని అడిగాడు, నేను పుట్టినట్టుగానే నన్ను నా తల్లి వదిలేసింది. నేను పుట్టగానే నన్ను నా తల్లి వదిలేసింది. అశాస్త్రీయమైన జన్మను పొందడం అనేది నా తప్ప కాదే. ద్రోణాచార్యులు నాకు విద్య నేర్పేందుకు నిరాకరించారు. ఎందుకు అంటే నేను క్షత్రియుని కాను అన్న కారణంతో. పరశురాముడు నాకు విద్యనైతే నేర్పారు, కానీ నేను క్షత్రియుడిగా గుర్తింపబడే వరకు ఆ విద్యనంతా మర్చిపోయేలా నాకు శాపం పెట్టారు. పొరపాటున నా బాణం ఒక ఆవుకు తగిలితే ఆ ఆవు యజమాని నా తప్పు లేకుండా నన్ను నిందించారు. ద్రౌపది స్వయంవరంలో నాకు పరాభవం జరిగింది. ఈనాడు కుంతి మాట వచ్చి నేను తన పుత్రుణ్ణని నాకు నిజం చెప్పడం వెనకనున్న కారణం కేవలం ఆవిడ తన వేరే పుత్రులను కాపాడుకోవటం కోసమే అని. నేనంటూ ఏదన్నా పొందాను అంటే అది దుర్యోధన్ని దయాధర్మం వల్లనే. అలాంటప్పుడు నేను దుర్యోధన్ని పక్షాన ఉండటం తప్పెలా అవుతుంది అని చెప్పాడు అని అడిగాడు కర్ణుడు. దానికి కృష్ణుడు సమాధానంగా కర్ణునికి చెప్పాడు, నేను పుట్టడమే కారాగారంలో పుట్టాను. నేను పుట్టడం కంటే ముందే నా చావు నా కోసం కాచుకొని కూర్చొని ఉంది. నేను పుట్టిన రాత్రే నా కన్న తల్లి తండ్రి నుండి వేరు చేయబడ్డాను. చిన్నతనంలో నువ్వు కత్తులు, రథాలు, బాణాలు, గుర్రాలు ఇలాంటి శబ్దాల మధ్య పెరిగావు. నేను గోశాలలో పేడవాసనల మధ్యనే ఉన్నాను. నా చిన్నతనంలో నన్ను చంపేందుకు నా పైన ఎన్నో దాడులు జరిగాయి. అప్పటికి నాకు నడిచే వయసు కూడా రాలేదు. కానీ ఎన్నో దాడులు ఎదుర్కొని ఉన్నాను. నా చుట్టూ ఉన్నవారు వారి సమస్యలకు నేనే కారణము అని నన్ను నిందించేవారు కూడా. నాకు సైన్యము లేదు, విద్య కూడా లేదు. మీరందరూ మీ విద్యాభ్యాసము పూర్తి చేసుకొని మీ ప్రతిభలకు మీ గురువుల నుంచి అభినందనలు పొందే వయసుకి నేను విద్య నేర్చుకునేందుకు నోచుకోలేదు కూడాను. సాందీపుని ఋషి వద్ద నా 16వ ఏట నా చదువు అనేది ప్రారంభం అయ్యింది.
జరాసంధుని బారి నుంచి కాపాడుకోవటానికి నా గోకులాన్నంతా కూడా నేను యమునా ఒడ్డు నుంచి దూరంగా తీసుకువెళ్ళవలసి వచ్చింది. అప్పుడు పిరికివాడుగా పారిపోయానన్న చెడ్డ పేరు కూడా నాకు వచ్చింది. సరే, ఇంతకీ దుర్యోధనుడు ఈ యుద్ధం గెలిచాడే అనుకో, నీకు మంచి పేరు వస్తుంది. అదే ధర్మరాజు గెలిస్తే నాకేమీ రాదు. పైగా ఈ యుద్ధము మరియు యుద్ధానికి సంబంధించిన సమస్యలకు నేనే కారణం అన్న నింద కూడా వేస్తారు అందరూ నా పైన. ఒకటి గుర్తుంచుకో కర్ణ, జీవితంలో సమస్యలు సవాళ్ళు అందరికీ ఉంటాయి. జీవితం ఏ ఒక్కరికి కూడా పూలబాట కాదు. అన్ని వేళలా అంతా కూడా సవ్యంగానే ఉండదు. దుర్యోధనుడు అవని, యుధిష్ఠిరుడు అవని అందరి జీవితపు దెబ్బలు రుచి చూసిన వారే. ఏది సరైందో ఏది ధర్మమో నీ మనసుకు నీ బుద్ధికి తెలుసు. మనకు ఎంత అన్యాయం జరిగినా, మనకు ఎన్ని పరాభవాలు అనేవి జరిగినా కూడా మనకు రావాల్సింది మనకు అందకపోయినా మనము ఆయా సమయాల్లో ఎలా ప్రవర్తిస్తామో అదే కదా మన వ్యక్తిత్వము. అదే చాలా ముఖ్యమైనది. జీవితంలో ఆటుపోట్లు భరించామనో, మనకు చెడు అనుభవాలు ఎదురయ్యాయనో అనే కారణాలు మనకి అధర్మ మార్గంలో ప్రయాణించేందుకు అనుమతిగా అనుకోకూడదు. మనము బాధపడ్డామని జీవితాన్ని చెడు మార్గంలోకి కూడా నడిపించకూడదు. ఏ పరిస్థితుల్లో అయినా సరే ధర్మాన్ని వదులుకోకూడదు అని కర్ణునికి కృష్ణుడు బోధించాడు. ఈ కథ ద్వారా మనకి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీ యొక్క సకల కష్టాలకు మీరు ఆలోచించే విధానమే తప్పు. పాజిటివ్గా అన్నీ కూడా మన మంచికే, అంతా మంచికే అని గనుక మనము ఆలోచిస్తూ ముందడుగు వేస్తే తప్పకుండా మన జీవితంలో అన్ని అద్భుతాలు కూడా జరుగుతాయి. అలా కాకుండా మనకొచ్చిన బాధలు కష్టాల వల్ల మన చెడు మార్గంలోకి వెళ్తే, అన్యాయంగా ప్రవర్తిస్తే, అధర్మానికి పాల్పడితే ఇంకా మన కర్మఫలాలు అనేవి పెరిగి మనం ఇంకా ఎందుకు పనికిరాని వారంగా తయారవుతాము. మన జీవితంలో అనేక కష్టాలు మనం కోరుండి కొని తెచ్చుకున్న వారిమవుతాము. ఎలాంటి సమయంలో అయినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనము ధర్మానికి నిలబడి ఉంటే ఆ అమ్మవారే మనల్ని రక్షించి కాపాడి మన కర్మఫలాలను తగ్గించి మన యొక్క మంచి జీవితమును అమ్మవారు తప్పకుండా ప్రసాదిస్తారు అనడంలో ఏమాత్రము కూడా సందేహము లేదండి. కాబట్టి ప్రతి నిత్యము కూడా అమ్మనామాన్ని జపిస్తూ ఉండండి, మంచి ధర్మ మార్గంలో నడవండి. తప్పకుండా మీ జీవితంలో గొప్ప అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ.